SrikhaSriha, ఈరోజు డైరీ చూపించు, ఏం చెప్పారు? అబ్బో, ఈరోజు శ్రీకా డైరీలో ప్రేయర్స్, యాక్టివిటీ వచ్చి drawing, dance, Guru Purnima celebrations. SrikhaSriha, ఇక్కడ డ్రాయింగ్ అని ఉన్నది కదా, ఏమేసారు డ్రాయింగ్ అంటే?
అంటే ఇట్లా గీసి దాంట్లో ఒక చూసి బొమ్మేసి ఇక్కడ గురు పౌర్ణమి అని రాయాలి.
ఏది మరి బొమ్మ? డయాగ్రామ్ చూపి.
అని తీసుకురాలి.
బుక్ తీసుకురాలేదా? ఎవరేసారు డయాగ్రామ్?
నేనే వేసా.
నువ్వే వేసావా డయాగ్రాము? మరి కలరింగా?
నేనే.
మరి ఇక్కడ మళ్ళీ ఇంకా డ్యాన్స్ అని రాశారు. శ్రీకా, డ్యాన్స్ ఏమి వేయించారు?
డాన్స్ తెలియదు.
నువ్వేగా స్కూల్కి వెళ్ళింది. ఇచ్చుడు డ్యాన్స్.
తెలియదు తెలియదు.
అసలు డ్యాన్స్ వేయించారు, వేయించలేదా?
వేయించిందంటే తెలియదు గుజరాతీ.
మరి ఇంకా సెలబ్రేషన్స్ అని రాశారు కదా, అంటే ఏం చేశారు? గురు పౌర్ణిమ సెలబ్రేషన్స్ అని రాశారు కదా.
సెలబ్రేషన్ చేయలే బయట.
ఆ?
చేయలే.
మరి ఏం చేశారు?
అనే.
కొంచెం పెద్దగా చెప్పు, వాయిస్ వినిపించాలిగా అందరికీ. ఇచ్చుడు.
నాకు తెలియదు, అన్నీ తెలియదు.
మరి ఇంటికి ఏదో తెచ్చావు కదా, అది ఎవరు ఇచ్చారు? ఏం తెచ్చావు చెప్పు.
చిక్కి.
ఆ?
చిక్కి.
చిక్కీ తెచ్చావా? ఎందుకు?
ఈరోజు గురు పూర్ణిమ కదా.
ఎందుకు తెచ్చావు చిక్కీ?
ఎందుకంటే ఈరోజు ఇప్పుడు గురు పూర్ణిమ కదా, అందుకే ఇచ్చాడు.
అందరికి ఇచ్చారా చాక్లెట్స్? అందరికి
చాక్లెట్స్ ఓన్లీ చిక్కీ ఇచ్చాడు.
చిక్కీనే ఇచ్చారా? నువ్వు ఇంటికి తీసుకొచ్చావుగా, అక్కడ తినలేదు ఎందుకు?
ఎందుకంటే టీచర్స్ అరుపుతారు.
టీచర్స్
అరుస్తారు.
అరుస్తారా? ఎందుకు అరుస్తారు? అక్కడ తింటే ఏమవుతుంది?
అంటే టీచరు అరుస్తే మళ్ళీ తినకూడదు.
Okay, bye.
Bye bye.